హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ చాలా వెరైటీ కర్రీ అండి. ఈ కర్రీ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లికాడలతోనే egg fry చేసుకోబోతున్నాము. వీటి ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసుకుందాం. ఎగ్స్, ఉల్లికాడలు, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. వీటితో మనం ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర, తర్వాత పోపు దినుసులు, ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన ఉల్లికాడలు ఇప్పుడు మరొకసారి కలుపుకుందాం. ఈ ఫ్లేవర్ అంతా కూడా ఈ ఉల్లాకుతో కలవాలి కాబట్టి ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను ఫ్లేవర్ కోసం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మరొక 5 మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు. ముందు ఎగ్స్ని బ్రేక్ చేసుకుందాం. ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్రేక్ చేసుకున్న ఈ ఎగ్స్ని ఇలా కలుపుకొని మరొక 2 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 1 స్పూను కారం వేసుకుందామండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక 1 స్పూన్ సరిపోతుంది. ఫైనల్గా కుక్ అయిపోయిందండి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమే. కలిపేసుకున్నామండి. చక్కగా కుక్ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ని మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. Thank you all.